నమస్తే, నా పేరు వీరేందర్, మాది వరంగల్. రైతన్నలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ నమస్తే అండి. గత 20 రోజుల క్రితం బీరకాయ ఖర్చు లాభం గురించి పెట్టాను కదండి. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులు వీలు కాలేదు, సో ఇప్పుడు పెడుతున్నానండి. మళ్ళీ అప్పటి నుంచి పాత వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. సో మొత్తానికి మన యొక్క బీరకాయ తోట 42 రోజులు అవుతుందండి ఇవాటికి. సో ప్రస్తుతానికి బీరకాయ తోట ఇలా ఉంది. మేము స్టేకింగ్కి ఈ సింగిల్ పూరి పూస వాడతామండి. ఇది కేజీ మాకు వచ్చేసి 100 రూపాయలు. ఇది ఎందుకు వాడతామంటే మేము ఈ బీరతీగ వచ్చేసి మన పందిరిని తాకేంతలో ఇది మొత్తం తెగిపోయేటట్టు తయారు కావాలి. అందుకని మనం అప్పుడు కట్ చేయడానికి వీలుగా ఉండాలనే ఉద్దేశంతో అలా చేస్తామండి. ఈ ముందుగానే ఈ కింది నుంచి ఆ యొక్క తీగకు ఎంత సరిపోతుందో అంత సైజు కట్ చేసుకొని తీసుకొచ్చి ఆ కింద డ్రిప్ పైప్కి కట్టేసి అట్లాగే మీద తీగ కట్టేస్తాము. కట్టేసిన తర్వాత ఈ యొక్క బీర తీగని కానీ కాకర తీగని కానీ దీనికి పట్టుకొని పాకిస్తామండి. ఇలా పాకించిన తర్వాత ఈ ప్రతి ఒక్క ఆకుకి ఈ కొమ్మ వస్తుంది, ప్రతి ఒక్క ఆకుకి. సో దాన్ని మనం తప్పకుండా ప్రూనింగ్ చేయాలి. మనది నిలువు పందిరి ఏది ఉంటే మాత్రం అలా ఉంచుకున్నా ఏం పర్లేదు. కాకపోతే మనది అడ్డు పందిరి కాబట్టి పందిరిని అందుకునే వరకు మనం సైడ్ కొమ్మలు ఏవి లేకుండా చేసుకుంటే ఆ మీద మొత్తం ఇలా మీద పారేసి అది మీద నుంచి కాయలు కాయాలి, అంతేగాని సైడ్ కాయలు ఇగో ఇలా అలా కట్ చేసిన తర్వాత ఇలా అయిందండి. ఇది ప్రతి ఒక్క బీరకాయ ఏదైనా మీద ఉంటే ప్రతి 2 రోజులకు ఒకసారి మాత్రం మనం చూసుకుంటూ కింద వదిలేయాలి, లేకపోతే అవి వంకలు తిరిగి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండకపోవచ్చు. సో మనకి ఆ పురిపోసలకు వచ్చేసి ఒక 15 కేజీలకు 1500 అయిందండి. అట్లాగే ఈ లేబర్కి వచ్చేసి ఒక ఇద్దరు ఆడకూలీలు, ఇద్దరు మగ కూలీలకు వచ్చేసి వాళ్ళకు ఒక 2000 రూపాయల దాకా అయినాయండి. మొత్తం 3500 రూపాయలు. అట్లాగే స్ప్రేయింగ్స్ వచ్చేసి ఒక 2000 అయినాయి, 5500 రూపాయలు. గత వీడియోలో నేను మొత్తం లెక్క చెప్పాను కదండి, మొత్తం అవి ఒక 32,000. సో ఇవి ఒక 5500, మొత్తం 37,500 దాకా అయినాయండి. ఇంకా చిల్లర చిల్లర కూడా ఇంకో 2000, మొత్తం 40,000 దాకా ఖర్చు చేసుకోండి. ఇక్కడ నుంచి 45 రోజులు అంటే ఇంకో కరెక్ట్గా ఇంకో 3 రోజుల వరకు మనము ఇది మార్కెట్కి వేసుకపోయడానికి ఛాయిస్ ఉందండి. కానీ కాకర మాత్రం ఇంతవరకు అది ఇప్పుడే పిందె దశలో ఉన్నాయి. కానీ ఇది మొత్తం వర్షాకాలం కాబట్టి ఆకు జిబ్బు అయిపోయిందండి. అంటే బాగా ఒత్తుగా వేసేసి ఈ దోమల్లాగా బాగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ ఆకులను తెంపుతున్నాను. ఎవరైనా అనుభవం ఉన్న రైతులు ఇది నిజమా తప్ప కరెక్టా ఏదన్నా ఒకటి చెప్పండి. కానీ యూట్యూబ్లో చూపించినంత అందంగా ఉండదండి వ్యవసాయము, అట్లాగే మనకు కనిపించినంత లాభం కూడా ఉండదు. సో 10,000 రూపాయలు జాబ్ ఉన్నవాడు కూడా వ్యవసాయంలోకి మాత్రం రాకండి. ఈ రోజుల్లో పార పని చేసే వాళ్ళకైనా 15,000 రూపాయలు దాకా నెలకు వస్తుందండి, 500 చొప్పునైనా. వాచ్మెన్కు కూడా ఒక 15 నుంచి 18,000 రూపాయలు ఇస్తున్నారు.
కానీ 15,000 దాటి ఉన్న ఎటువంటి జాబర్స్ కానీ ఈ వ్యవసాయంలోకి ప్యాషన్ అని, లేకపోతే వాడెవడి కిందో చేయాలనేసి, నాకు భూమి ఉంది కదా నేను చేసుకుంటా అనే ఉద్దేశంతో చాలామంది వ్యవసాయంలోకి వస్తున్నారు. కానీ నిజంగా వాళ్ళకు నేను చెప్పేది ఒకటే, మీరు 15,000 రూపాయలు జీతం చేసిన మంచిదే కానీ టైంకి వచ్చేసి టైంకి పడుకుంటారు. కానీ ఈ వ్యవసాయంలో మాత్రం పెట్టిన పెట్టుబడి కూడా రాదండి. జై జవాన్ జై.